డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వేలంపాలెం రైతు సేవా కేంద్రంలో జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరగబోయే పశుగ్రాస వారోత్సవాల్లో భాగంగా ఈరోజు వేలంపాలెం రైతు సేవ కేంద్రం నందు పశుగ్రాస క్షేత్రాలలో పశుగ్రాస వారోత్సవాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ వారి ఆధ్వర్యంలో డాక్టర్ M. కృష్ణార్జున గారి మరియు రైతు సేవా కేంద్రం సహాయకులు మరియు పాడి రైతులకు పశుగ్రాసం యొక్క ప్రాముఖ్యత, వాటి నుండి లభించే పోషక విలువలు, పశుగ్రాసం వృధా చేయకుండా వాటి యొక్క పెంపుదలపై అంశాలపై డాక్టర్ M. కృష్ణార్జున వివరించారు.
అదే మనం పెట్టే పశువుల దానా కూడా ఖర్చు తగ్గిద్ది. మనం సాధారణంగానే ఒక పశువుకి వచ్చి ఒక పది కేజీలు పచ్చిగడ్డి పెడతామా, ఒక ఐదు కేజీలు ఎండుగడ్డి పెడతాం. మనకి ఏంటంటే మనకి ఇచ్చి ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే ప పశువులన్నీ కూడా ఐదు లీటర్లు అబోవ్ ఇస్తేనే మనకి గిట్టుబాటు అవుతాయి.
అవునండి.
ఏదో మూడు లీటర్లు రెండు లీటర్లు ఇచ్చే రోజులు పోనీ.
అవదండి.
ఇప్పుడున్న దానా ఖర్చుకి లేబర్ ఖర్చుకి మనకు రోజుకి పది లీటర్లు పాలు ఇస్తేనే ఏదో ఒక లీటర్ పాలు మిగులుతాయి. అలాగే మనకి ఎక్కువ పాలు ఇవ్వాలంటే ఇలాంటి కోపూర్ కోతిరి వెరైటీ రకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కనుపులుగా కనుపు గడ్డి అంటాం. ఈ కనుపులు కానీ లేకపోతే మా డిపార్ట్మెంట్ నుంచి గడ్డి విత్తనాలు సబ్సిడీలు ఇస్తున్నాం. అలాంటి గడ్డి విత్తనాలతో పెంచుకున్న తర్వాత స్వీట్ మన మొక్క స్వీట్ మొక్కజొన్న ఎలా వస్తుంది అలాంటి కౌపి అని అలాంటి గడ్డలు వస్తున్నాయి ఇప్పుడు. అంటే ఎక్కువ ఇప్పుడు అధిక పాల దిగుబడికి అవసరమైనటువంటి గ్రాసాలన్నీ కూడా వస్తున్నాయి. అలాంటి గ్రాసాలు మీరు పెంచుకోవాలని అవగాహన పెంచాలి అని ఈ వా ఈ వారం రోజులు కూడా ఫీల్డ్ లెవెల్ ఎక్కడైతే రైతులు ఉంటారో వాళ్ళకి తిరిగి చెప్పండి అని గవర్నమెంట్ వారు చెప్పడం జరిగింది. దాని గురించి ఇక్కడ మనకి ఎవరో కానీ చాలా బాగా పెంచుతున్నారు.
గవర్నమెంట్ ద్వారా వచ్చిందండి.
అంటే అప్పుడు డబ్బులు డబ్బు అయ్యే అవలేదు, కొంతమంది అవలేదు బిల్స్.
గవర్నమెంట్ ద్వారా ఏమండి దీనికి పెట్టిన విలువ అవ్వలేదండి. ఆ.